యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. కీర్తన 127, 128, 129. 127వ కీర్తనలో సొలొమోను రాస్తూ అంటున్నాడు మొదటి వచనంలో, యెహోవా ఇల్లు కట్టించిన యెడల కట్టువారి ప్రయాసం వ్యర్థమే, యెహోవా పట్టణంలో కావలి కాయని యెడల కావలి కాయవారు మేలుకొని వ్యర్థమే. ఈ రెండు మాటలు కూడా సొలొమోను తన అనుభవం నుంచి చెబుతా ఉంటున్నాడు. మహాజ్ఞానిగా సొలొమోను చాలా విస్తారమైన కట్టడలు ఆయన కట్టిస్తా వచ్చాడు. తన ముందు ఉమ్మడి దేశానికి రాజుగా ఉంటున్న సౌలు కానీ దావీదు కానీ సొలొమోను కట్టించినంత విపరీతంగా అంత విస్తారమైన కట్టడలు కట్టించలేదు. సొలొమోను తర్వాత కూడా మళ్ళీ అంత విస్తారంగా కట్టిన రాజు లేడు. ప్రత్యేకంగా దేవుని మందిరం దగ్గరకు వచ్చేటప్పటికి ఇంకెవరు కట్టలేకపోతా వచ్చారు. సొలొమోను తన ఇల్లు వైభవంతంగా నిర్మించుకున్నాడు, మందిరాన్ని కూడా వైభవంతంగా నిర్మించుకున్నాడు. ఇంత చక్కగా నిర్మించుకున్నప్పటికీ ఆయన దాని వెనకాల దేవుని యొక్క హస్తాన్ని చూడగలుగుతా వచ్చాడు. అంతేకాకుండా ఆయన తన జీవితంలో చాలా సమాధాన నెమ్మదిని అనుభవిస్తూ వచ్చాడు. సౌలుకు లేని నెమ్మది, దావీదుకు లేని నెమ్మది సొలొమోను కాలంలో దేశం అనుభవిస్తూ వచ్చింది. ఈ విపరీతమైన నెమ్మదికి వెనకాల కూడా ఆయన సైన్యం కాదు కారణం, కావలి వాళ్ళు కాదు కారణము, దేవుడు కారణం అనే విషయాన్ని గ్రహిస్తూ ఉంటున్నాడు. వాస్తవంగా మన జీవితాల్లో ప్రతి చింతని నివృత్తి చేసేది ఇదే. దేవుడు ప్రతిదానికి కారణం, దేవుడు ప్రతిదాని వెనకాల ఉన్నాడు, దేవుడు ప్రతిదాన్ని కాపాడేవాడు, దేవుడు ప్రతిదాన్ని నడిపేవాడు, దేవుడు ప్రతిదాన్ని పోషించేవాడు, అన్నిటినీ ఆయనే నిలిపేవాడు అని మనం ఎప్పుడైతే నేర్చుకుంటామో చాలా ధీమాతో బ్రతకవచ్చు. అందుకనే కొలస్సీయులకి రాసిన పత్రిక అపోస్తలుడైన పౌలు యేసు ప్రభు గురించి మాట్లాడుతూ ఆయన అంటున్నాడు మొదటి అధ్యాయంలో, ఆయన సమస్తమునకు మూలం, సమస్తమునకు ఆధారభూతుడు, సమస్తము ఆయన ద్వారా, ఆయన కొరకు, ఆయన మూలమున సృజించబడింది అని రాస్తా ఉంటున్నాడు. వాస్తవం కదా, సమస్తం ఆయన ద్వారా, ఆయన మూలమున, ఆయన కొరకు. ఎప్పుడైతే ఈ మూడింటిని మనం గ్రహిస్తామో మనం చింతలేని జీవితం జీవించవచ్చు. అన్నిటి వెనకాల దేవుడున్నాడు, దేవుడు సృష్టికర్త, దేవుడు నిర్వాహకుడు, దేవుడే ఒక దినాన్న నాశనం చేసే వరకు ప్రతి సృష్టి ఉంటుంది అనే విషయాన్ని మనము నమ్మి ధీమాతో ఈ చిన్న జీవితాన్ని జీవించగలము. అందుకనే యోబు భయంకరంగా కృంగిపోయినప్పుడు యోబుని ఆదరించడానికి దేవుడు సృష్టి అనే పుస్తకాన్ని తీసి ఆయనతో 39, 40, 41 అధ్యాయాలలో ఆయన సృష్టిలో ఉంటున్న వింతల గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. అంటే ఈ సృష్టిని ఇంత వైభవంతంగా, ఇంత జోపానంగా, ఇంత జాగ్రత్తగా కాపాడుతుంటే ఈ చిన్న జీవితాన్ని చూసుకోలేనా అన్నట్టు దేవుడు సృష్టిని తీసుకొని మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇది మనం నేర్చుకోవాల్సిన పాఠము. దేవుడు సమస్తము వెనకాల ఉన్నాడు, మన జీవితాల్లో జోక్యం చేసుకుంటున్నాడు. పాత నిబంధన వ్యక్తే ఇంత రాయగలిగితే కొత్త నిబంధనలో మనము తన కుమారుణ్ణే మన కొరకు అనుగ్రహించ వెనక తీయని వాడు మన కొరకు ఇంకేం వెనక తీస్తాడు? తన ప్రియ కుమారుణ్ణే ఇచ్చేసాడు, ఇంకా వేరేది ఏది మన నుంచి వెనుదీయడు అని మనం నేర్చుకోవచ్చు. అంతేకాకుండా ఆ రెండవ వచనానికి వచ్చి అంటున్నారు, ఈ ప్రభువే నిజమైన ఆశీర్వాదానికి మూలం, ప్రభువే నిజమైన కాపుదలకి మూలము, ప్రభువే నిజమైన కట్టడికి మూలము, ప్రభువే నిజమైన ఆశీర్వాదానికి మూలం. ఎందుకంటే ఆయన సహాయం లేకుండా నువ్వెంత ప్రయాసపడినా దానివల్ల ఏం లాభం లేదు అని సొలొమోను రాస్తూ ఉంటున్నాడు. సొలొమోను భయంకరంగా వ్యాపారం చేసి విస్తారంగా వెండి బంగారములు గుర్రాలు సంపాదిస్తూ వచ్చాడు. అది లేఖనానికి విరోధమైందే, కానీ మెట్టుకి ఆయన ఈ మూడింటిని చేసి రాస్తా ఉంటున్నాడు. దేవుడు తన పక్షంగా ఉంటుండగా ఆయన పొందే సమాధానం, ఆయన పొందే ఆశీర్వాదం, ఆయన పొందే అభివృద్ధి గురించి ఆయన రాస్తా ఉంటున్నాడు. ఇక్కడ నుంచి ఆయన ఆకస్మికంగా పిల్లల దగ్గరికి ఆయన వస్తూ ఉంటున్నాడు. ఎందుకు అనంటే దేవుడు ఆశీర్వాదం, దేవుని ఆశీర్వాదము మనతో అంతమయ్యేది కాదు, తరతరాలకి సాగిపోయేది. కనుక భౌతికమైన పిల్లల గురించి ఇక్కడ సొలొమోను రాస్తున్నాడు. అయితే మనం కొత్త నిబంధనలో ఆత్మీయమైన పిల్లల్ని కూడా మనము చూడొచ్చు. ఇక్కడ ఈ పిల్లల గురించి రాస్తూ ఆయన అంటున్నాడు, పిల్లలు యెహోవా అనుగ్రహించు స్వాస్యము అని రాస్తున్నాడు. ఇక్కడ స్వాస్యం అనే మాట మన బైబిల్లో కనిపిస్తుంది, కానీ హెబ్రీ భాషలో ప్రాముఖ్యంగా చూసినట్లయితే ఆ పదం యొక్క అర్థం ఎక్కడికి తీసుకెళ్తుందంటే, పిల్లల్ని దేవుడు మనకి అద్దెకి ఇచ్చాడు, మనకి లీజున ఇచ్చాడు, మనం వాళ్ళని పెంచి తిరిగి ఆయనకి లెక్క అప్పచెప్పాలి. దేవుడిచ్చే బహుమానానికి, మనిషి ఇచ్చే బహుమానానికి, మనిషి బహుమానం ఇచ్చిన తర్వాత మన ఇష్టం ఏమన్నా చేసుకోవచ్చు, ఆయన మళ్ళీ అడగడు, అడిగినా ఎబ్బెట్టుకుంటుంది. కానీ దేవుడు ఇచ్చిన ప్రతి దానికి బాధ్యత, ఆ తర్వాత లెక్క చెప్పడం, ఈ రెండింటిని ఖచ్చితంగా ఆయన కోరుకుంటాడు మన దగ్గర నుంచి. ఒకవేళ ఈ రెండిట్లో ఏ ఒక్కటి తప్పిపోయినా, రెండు తప్పిపోయినా దాని పర్యవసానం మనం అనుభవించాల్సిందే. కనుక ఇక్కడ పిల్లల గురించి రాస్తూ 3వ వచనంలో ఆయన అంటున్నాడు, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్యం, పిల్లలు ఆయన ఇచ్చు బహుమానమే. అంటే ఒక దినాన్ని బహుమానానికి లెక్క చెప్పాలి, వీళ్ళని జాగ్రత్తగా పెంచాలి. ఆ తర్వాత ఆయన అంటున్నాడు, వాళ్ళు అంబుల పొదలు, యవన కాలంలో పుట్టిన పిల్లలు అంబుల పొదలో ఒక యోధుని గుంటిన బాణం లాంటి వాళ్ళు. అంబుల పొదలో బాణం ఏం చేస్తుంది? ఈ వ్యక్తికి ధైర్యం ఇస్తుంది, ఈ వ్యక్తికి విజయం ఇస్తుంది, ఈ వ్యక్తికి చాలా విపరీతమైన క్షేమాన్ని ఇస్తుంది. కనుక మా పిల్లల్ని సరిగ్గా ప్రభు కొరకు పెంచడం బట్టి ఈ మూడు దొరుకుతాయి. ఒకటి క్షేమం ఉంటుంది, రెండు సమాధానం ఉంటుంది, మూడు అభివృద్ధి కూడా ఉంటుంది. ఈ పిల్లల్ని పెంచడము అనే దగ్గరికి వచ్చేటప్పుడు కొత్త నిబంధనలో ప్రాముఖ్యంగా మనం ప్రభు కొరకు పెంచేవారిగా ఉండాలి. ఎందుకు అనంటే మనం బయట వాళ్ళని శిష్యులు చేయడం కంటే మన పిల్లల్ని సులువుగా శిష్యులు చేయొచ్చు. ఎందుకంటే వాళ్ళ మీద మనకుండే భారం ఇంకెవరికి ఉండదు, వాళ్ళతో మనం గడపగలిగిన సమయం ఇంకెవరు గడపలేరు, వాళ్ళని మనం పరీక్షించి చూడగలిగినట్టు ఇంకెవరు వారిని చూడలేరు. కనుకనే పిల్లల్ని భవిష్యత్తు తరంలో ప్రభు కొరకు పెంచడం ఎంతైనా మంచిది. ఒక భక్తుడు ఇలా రాస్తా వచ్చాడు, మన పిల్లల్ని ఎలా పెంచాలి అని అంటే 6 నుంచి 8 సంవత్సరాల వయసులోనే యోషియాలాగా ఒకవేళ అవకాశం వస్తే రాజు అవ్వగలిగిన స్థితిలో పెంచాలట. ఒకవేళ 12 సంవత్సరాల వయసుకు వచ్చేటప్పటికి యేసు ప్రభులాగా లేఖనాల మీద భయంకరమైన పట్టు కలిగి వాళ్ళు మాట్లాడగలిగిన స్థితిలో పెంచాలంట. అంతేకాకుండా ఒకవేళ 30 సంవత్సరాల వరకు పెంచాము అనంటే ప్రభు కొరకు ప్రాణం పెట్టే అలాంటి తెగింపుతో పెంచాలంట. వాస్తవం మన పిల్లల్ని మనము భవిష్యత్తు తరం కొరకు అందించడమే మన పరిచర్య అంతట్లో చాలా కీలకమైన విషయం. ఎందుకంటే ఒక వ్యక్తితో అంతమైపోయేది అది పెద్ద లబ్ధి పొందినట్టు కాదు, కానీ తరతరాలకి నడిచేది. అందుకే లోయి నుంచి యూనిక, యూనిక నుంచి తిమోతికి అని అపోస్తలుడైన పౌలు రాస్తా ఉంటున్నాడు. ఈ పిల్లల్ని పెంచేటప్పుడు ఆయన చివరి వచనంలో అంటున్నాడు, అంబుల పొదలో బాణాల వలె ఉన్నారు. వాళ్ళు ఎప్పుడైతే ఉంటారో ఈ తండ్రికి ఏదన్నా ఆపత్తి వచ్చినప్పుడు వాళ్ళు తన మర్యాదని కాపాడతారు. కనుక మన పిల్లల్ని అంత జాగ్రత్తగా పెంచేవారిగా ఉండాలి. అంతేకాకుండా 128వ కీర్తనకి ఎప్పుడైతే వస్తామో ఇక్కడ ఈ కీర్తనలో ఈ కీర్తనకారుడు ప్రాముఖ్యంగా దేవుని ఆశీర్వాదం గురించి రాస్తా ఉంటున్నాడు. యెహోవా భయము కలిగి ఆయన ఆజ్ఞలకి లోబడి వారిపై ఆశీర్వాదము అని చెప్తా ఉంటున్నాడు. దేవునికి భయపడడం ఆశీర్వాదం ఏంటి? భయపడితే ఎందుకు ఆశీర్వాదము అని అంటే, దేవునికి భయపడ్డము అని అంటే ఆయన స్వభావానికి నచ్చినట్టు, ఆయన స్వభావానికి అనుకూలంగా అనుగుణంగా వెళ్ళడం, ఆయన స్వభావానికి విరోధంగా వెళ్ళడం భయం లేకపోవడం. కనుక దేవుని స్వభావానికి ఎప్పుడైతే మనం అనుకూలంగా నడుస్తామో అప్పుడు దేవుని ఆశీర్వాదం మన మీద ఉంటుంది. కీర్తన 37:5-7 వరకు మనం చూసినట్లయితే, మన యొక్క మార్గం ఆయన చేతిలో అప్పగించినట్లయితే, ఆయన మీద విశ్వాసం భరోసా పెట్టినట్లయితే, ఆయన మన యొక్క నిర్దోషత్వాన్ని, మన యొక్క నీతి కలిగిన బహుమానాన్ని ఆయన బహుగా ఇస్తాడు. అంతేకాకుండా చుట్టుపక్కల ప్రజలందరూ అన్యాయం చేసి ఎదిగిపోతున్నప్పుడు భయపడొద్దు, ప్రభు మన పక్షంగా ఉన్నాడు, ప్రభు కొరకు ఎదురు చూడమని చెప్తా ఉంటున్నాడు. కనుక ఆశీర్వాదానికి మూలం ఏంటి అని అంటే ప్రభుతో సరిగ్గా ఉండడమే ఆశీర్వాదానికి మూలం. అంతేకాకుండా సామెతలు 3వ అధ్యాయము 5-8 వరకు నీ సొంత బుద్ధి మీద, తెలివితేటల మీద ఆధారపడొద్దు, దేవుని మీద ఆనుకో అని చెప్తా ఉంటున్నాడు. అప్పుడు ఆయన నీ మార్గంలో సరళపరచును. నువ్వు ఇతరుల్ని చూసినప్పుడు అసూయపడొద్దు, నీ దృష్టిలో నువ్వు పెద్ద నీతిమంతుడివి అనుకోవద్దు. నీకు ఏమీ కనిపించని పరిస్థితుల్లో కూడా దేవుణ్ణి వెంబడించు. అప్పుడు ఆయన నీ శరీరానికి ఆరోగ్యం, నీ ఎముకల్నికి పుష్టి కలగజేస్తాడు అనే విషయాన్ని చూడొచ్చు. అంటే ఒక మాటలో దేవుని ఆశీర్వాదం ఎప్పుడు వస్తాయంటే దేవునితో సరిగున్నప్పుడు, మన మీద మనం ఆధారపడకుండా ఉన్నప్పుడు. ఇది ఆశీర్వాదానికి మూల నిధి. దేవునితో సంబంధం పెంచగలిగింది, దేవుడు నుంచి పొందింది, లెక్క చెప్పగలిగినట్టు వాడుకున్నదే ఆశీర్వాదం. ఒకవేళ ఇక్కడ పెద్ద ఆశీర్వాదం పొంది దాన్ని సరిగ్గా వాడుకోకుండా, సరిగ్గా వాడనందుకు నిత్యత్వం శిక్ష పొందితే దాన్ని ఏం ఆశీర్వాదము అనొచ్చు. కనుక ఈ 128వ కీర్తనలో ఆయన పిల్లల గురించి, ఆ తర్వాత భార్య గురించి, తన ఇంటి గురించి ఆయన రాస్తా ఉండి చివరిలో ఆయన రాస్తా ఉంటున్నాడు, దేవుడు నిన్ను సియోనులో నుంచి ఆశీర్వదించును గాక, యెరూషలేము యొక్క క్షేమము నీ బ్రతుకు దినములన్నీ చూచును గాక.
ఆ తర్వాత నువ్వు నీ పిల్లల పిల్లల యొక్క క్షేమాన్ని చూడును గాక అని చెప్తా ఉంటున్నాడు. ఇంకో మాటలో ఈయన చెప్పే మాట క్షేమం, పట్టణం క్షేమంగా ఉండడం బట్టి మనం క్షేమంగా ఉంటాం. పట్టణం యొక్క క్షేమాన్ని కోరుకో అని చెప్తా ఉంటున్నాడు. తరతరాలకి, ఈ తరం నుంచి వచ్చే తరానికి ఆశీర్వాదాన్ని కొనసాగించడం, ఆస్తిని కొనసాగించవచ్చు, అలవాట్లని కొనసాగించవచ్చు, కానీ మనము ఆశీర్వాదాన్ని కూడా కొనసాగించే వారిగా ఉండాలి. 129వ కీర్తనకి ఎప్పుడైతే వస్తామో, ఇక్కడ ఈ 129వ కీర్తనలో చాలా ప్రాముఖ్యంగా చాలా విపరీతమైన నొప్పి, బాధ గుండా ఈ కీర్తనకారుడు ప్రయాణం చేస్తున్నట్లు, ఇశ్రాయేలు ప్రయాణం చేస్తున్నట్టు చూడొచ్చు. మొదటి వచనంలో అంటున్నాడు, యవనం నుంచి వాళ్ళు బహుగా బాధ పెట్టారు. రెండవ వచనంలో యవనం నుంచి వాళ్ళు బహుగా బాధ పెడతా వచ్చారు. ఒక క్రైస్తవుని జీవితంలో రెండు రకాల బాధల్ని మనం చూడొచ్చు. ప్రాముఖ్యంగా యెషయా గ్రంథము 50వ అధ్యాయము 4వ వచనం నుంచి 10వ వచనం వరకు చూసినట్లయితే వినుబుద్ధి పుట్టిస్తున్నాడు, ప్రతి ఉదయం ఆయన లేపుతా ఉంటున్నాడు. అయితే ఇవన్నీ ఏం చేస్తూ ఉంటున్నాయి అని అంటే శ్రమల గుండా తీసుకుని వెళ్తా ఉంటున్నాయి. వీపు దున్నేశారట. అంతేకాకుండా వాళ్ళు ఆయనకి విరోధంగా ఎదుర్కొని ఎక్కడి నుంచి నీ సహాయం అని అడుగుతూ ఉంటున్నారంట. ఈయన ప్రభు కొరకు ఎదురు చూస్తూ ఉంటున్నాడు. ఆ తర్వాత అంటున్నాడు, ఒకవేళ చీకటి వెలుగు లేని పరిస్థితిలో ఉంటున్నప్పటికీ ప్రభు మీద విశ్వాసం పెట్టు అని 10వ వచనంలో అంటున్నాడు. యెషయా గ్రంథము 50వ అధ్యాయము 10వ వచనంలో ప్రభు మీద విశ్వాసం పెట్టు, శ్రమలు ఖచ్చితంగా వస్తాయి, ప్రభు మీద విశ్వాసం పెట్టు. ఆ తర్వాత పేతురు కూడా ఇదే మాట రాస్తాడు. మొదటి పేతురు 2వ అధ్యాయం 19 నుంచి 23 వరకు మేలు చేసి కీడు అనుభవించడం నేర్చుకో, ఇదే దేవుని చిత్తం అని చెప్తా ఉంటున్నాడు. అరాజకత్వం, అన్యాయంగా మనకి కీడు జరుగుతుంది. కేవలం శ్రమ రావడమే కాదు, కానీ అన్యాయంగా మనకి శ్రమ వస్తుంది. అయితే ఈ అన్యాయపు శ్రమలో కూడా మనం ధైర్యంగా నిత్య నిరీక్షణ, నిత్య మహిమని చూస్తూ ప్రభుకి అప్పచెప్పుకుంటూ వెళ్ళడమే. యేసు ప్రభుకే జరిగింది అన్యాయం. యేసు ప్రభు పాపరహితుడు, ఆయనకి ఒక్కడికే అన్యాయం జరగదు. మనము ఏం చేసినా, మన మీదకి ఏం జరిగినా, మనం చేసిన పాపాలకు అర్హులమే, మనం అర్హులమే. సిలువ మీద ఉంటున్న దొంగ యేసుని రక్షకుడిగా ఎరిగిన తర్వాత అంటున్నాడు, ఇదైతే మనకి న్యాయమే అంటున్నాడు. వాస్తవం, ఈ లోకంలో ఎంత అన్యాయం మనకు జరిగినా అది వాస్తవంగా మనకి న్యాయమే అని గమనించారు. అసలు అన్యాయం అంటే యేసుకి జరిగింది మాత్రమే. కనుక ఆయనను మాదిరిగా పెట్టుకొని మనం తట్టుకొని ధైర్యంతో ఒక దినాన మనకి బహుమానం ఉంది అనే ధైర్యంతో కొనసాగే వారంగా ఉండాలి. 129వ కీర్తనలో చివరి భాగానికి వచ్చేటప్పటికి ఇంత అన్యాయం జరిగినప్పటికీ రెండవ వచనంలో ఆయన అంటున్నాడు, ఇట్లాంటి అన్యాయం జరిగినా ఏ మాత్రము నేను నష్టపోలేదు, మనకి విజయం వస్తానే వచ్చింది, నా విజయాన్ని ఎవరు తీయలేకపోతా వచ్చారు అని చెప్తా ఉంటున్నాడు. ఆ తర్వాత ఆయన అంటున్నాడు, భయంకరంగా నన్ను బాధ పెట్టినప్పటికీ ఏమి నష్టం కలగలేదు అని చెప్తా ఉంటున్నాడు. కనుక ప్రభునందు మన ప్రయాస వృధా కాదు. లోకంలో ప్రయాస వృధాయే, కానీ ప్రభులో ప్రయాస వృధా కాదు. ఖచ్చితంగా అది దానికి నిత్య బహుమానం ఉంటుంది. ఇక్కడ బహుమానం ఉంటుంది, కొన్నిసార్లు ఇక్కడ ఉండకపోవచ్చేమో. నిత్యత్వంలో మాత్రం దేవుని కొరకు మనం చేసింది, ఆయన కొరకు జీవించిన ప్రతి దానికి బహుమానం ఉంటుంది. ఆ తర్వాత 5 నుంచి చివరి వరకు ఆయన మాట్లాడుతూ, సీయోను ద్వేషించే వాళ్ళు లేక దేవునికి విరోధమైన వాళ్ళ గురించి ఆయన మాట్లాడుతూ, అట్టి వారు ఎదిగినట్టే ఉంటారు కానీ మేడ మీద ఉంటున్న గడ్డిలాగా ఎదిగినట్టే ఉంటారు కానీ ఎండిపోతారు, పట్టుకోకముందే ఎండిపోతారు. అయితే సీయోను మాత్రం నిత్యము నిలబడిపోతుంది. తాత్కాలికమైన దృష్టితో చూడకుండా నిత్య దృష్టితో ఎప్పుడైతే చూస్తాం, పొడవు కాలం దృష్టితో ఎప్పుడైతే చూస్తాం, ప్రభుకు అనుకూలంగా జీవించడమే మనకి క్షేమం, మనకి భద్రత, మనకి ఎదిగింపు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవిత యాత్రలో నిన్ను చూసి నీ అంబుల పొదిలో బాణముల వలె బహుపయోగకరంగా జీవించి నీ మీద ఆనుకునే కృపను మాకు అనుగ్రహిస్తాం. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.